బ్రదర్హుడ్స్ అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళలో దగ్గర పట్టు విడుపు లేకపోతే మనకి వాళ్ళు ఉండరు.
అవును రమ్మగారు,
ప్రపంచం చాలా చిన్నదైపోయింది ఇప్పుడు. ఏ ప్రపంచం చిన్నదైపోయింది? సంసార ప్రపంచం చిన్నదైపోయింది. భూప్రపంచం పెద్దదైంది, భూప్రపంచం పెద్దదైపోయింది. మన చుట్టూతా మన రాష్ట్రం కాని వాళ్ళు, మన భాష కాని వాళ్ళు, మన దేశం కాని వాళ్ళు ఎంతమందో ఉంటున్నారు. మన ఫ్రెండ్స్ మనం ఎంతమందో ఉన్నారు. కానీ మన అన్నయ్య, మన తమ్ముడు, మన అక్క, మన చెల్లి ఒక్కళ్ళనే ఇస్తున్నాడు భగవంతుడు. రేరుగా ఒక్కడు లేదా ఇద్దరు.
అంతే.
వీళ్ళని కాపాడుకోవద్దు. మహామహా ఎంత అద్భుతమైన రామాయణంలో ఎంత అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయో. సీతాదేవి దీని తర్వాత వీళ్ళు లంకకి వెళ్ళారు కదా, రాముడు లక్ష్మణుడు వానరసేనతోటి. లక్ష్మణుడు పడిపోతే రాములు వారు చెప్పారు ఒక శ్లోకం, దేశే దేశే కలత్రాణి దేశే దేశే చ బాంధవాహ తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాతా సహోదరః అని. అంటే దేశే దేశే కలత్రాణి, ఏ దేశం వెళ్ళినా పెళ్ళాలు దొరుకుతారు. ఏ భాష దాన్ని చేసుకుంటే భార్య అవదమా అవుతుంది కదా. దేశే దేశే చ బాంధవాహ, ప్రతి దేశంలోనూ బంధువులు దొరుకుతారు. ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాం, ఇక్కడ భారతదేశం వాడు సింహళ దేశపు అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అతని అమ్మాయి చెల్లెలు ఈయనకి మరదలవుతుంది, ఆ అమ్మాయి తమ్ముడు బావ మరదవుతాడు, అత్త మామ దొరుకుతారు, బంధువులు దొరికారు చూడు. కానీ తంతు దేశం నపశ్యామి ఎత్ర భ్రాత సహోదర, మనతో పుట్టినవాడు సహోదరుడు మనతో పాటే పుట్టి, మనం ఏ రక్తాన్ని తీసుకుని పుట్టామో ఆ రక్తాన్ని తీసుకుని పుట్టినవాడు ఎక్కడా దొరకడు. వాడు మనతోటే వస్తాడు, మనతోటే ఉంటాడు. వాడిని ఉంచుకోవాలి మనం. చిన్న చిన్న విషయాల కోసం, చిన్న చిన్న వస్తువుల కోసం, ఆస్తుల కోసమో గనక పోరాటం సాగిస్తే నీతో పుట్టినవాడు నీకు ఇంకెక్కడా దొరకడు.
అది
నువ్వు దేశమంతా ఆడపిల్లల్ని ఎక్కడైనా సాధించవచ్చు, భార్యల్ని,
బంధువుల్ని సాధించచ్చు.
బంధువుల్ని సాధించవచ్చు, స్నేహితులు కొల్లలు ఎంతమంది కావాలంటే అంతమంది. అన్నయ్య తమ్ముడు ఎక్కడి నుంచి వస్తారు? మన అమ్మ నాన్న యాభై డెబ్బై, మనకే యాభై ఏళ్ళు వచ్చాక అంటారా మన కోసం? లేదే. కన్నా వాడు ఇంకొకడు అవుతాడు. మనతో పాటు మనతో ముందో వెనకో పుట్టినవాడు ఎలా వస్తాడు మన దగ్గరికి? ఉన్న అన్నదమ్ములు అక్క చెల్లెల్ని కాపాడుకోవాలి, రక్త సంబంధాన్ని నిలబెట్టుకోవాలి. ఇవాళ రేపు ఒక కథ చదివాను జయ, చాలా కాలం క్రితం. ఒక ఆర్ఫనేజ్ నుంచి ఇద్దరు పిల్లల్ని పెంచుకున్నారు, ఫారిన్ ఫారిన్ కంట్రీలో జరిగింది. ఓ అమ్మాయి ఎక్కడికో ట్విన్స్ అట వాళ్ళు. ఓ అమ్మాయిని ఏ దేశం వాళ్ళు, ఇంకో అబ్బాయిని ఏ దేశం వాళ్ళు తీసుకున్నారు. ఆవిడకి ఏదో ఆ పెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత నలభై ఆరు నలభై ఏడేళ్ళు వచ్చాక ఆవిడకి ఏదో ప్రాబ్లం వచ్చింది. వస్తే ఈమె తాలూకు బ్రదర్ కానీ సిస్టర్ కానీ ఉంటే వాళ్ళ మూలకణాలతోటి ఈమెకి చికిత్స చేయొచ్చు అన్నారు, ట్రీట్మెంట్ అన్నారు.
ట్రీట్మెంట్ చేస్తామన్న.
ఆ అమ్మాయి హస్బెండ్ దేశాలన్నీ వెతికి తన తా భార్య తాలూకు కవల సోదరుణ్ణి వెతికి పట్టుకున్నాడట.
బా
ఆ స్టెమ్ సెల్స్ వాటి కోసం, సెల్ కోసం.
ఇప్పుడు దేశాలు వెతుక్కోవటం ఎందుకు?
చూడండి,
మనతో పాటు ఉన్నవాడిని మనతో ఉంచుకోవద్దు అంటే మాకు అది వస్తుందంటే రాదు, రాదు అసలు రావాల్సిన అవసరం. నీకు జబ్బులు రావక్కర్లా, నువ్వు సంతోషంగా ఉండొచ్చు కదా. మా అన్నయ్య నాతో ఉన్నాడు, ప్రేమ ఆప్యాయత కావాలి కదా.
ప్రేమ ఆప్యాయత కావాలి కదా రమ్మగారు.
నీకు కావాల్సింది నీ బ్లడ్, దాన్ని జాగ్రత్త పరచుకోవాలి. రాముల వారు అంతటి వాడే చెప్పాడు ఈ మాట.
మనం ఎంత పట్టు విడుపు అనేది చాలా అవసరం అండి.
మనం ఎంత ఆయనకి చాలా అవసరం. బ్రదర్హుడ్ సిస్టర్హుడ్లో తప్పకుండా పట్టు విడుపు ఉండాలి. వస్తుభ్రాంతితోటి మనుషుల్ని పోగొట్టుకోవద్దు. వస్తుభ్రాంతి పడ్డామా ఇక వస్తువులే ఉంటాయి, నీకు మనుషులు ఉండరు, మనుషులు ఉండరు. మనుషుల్ని ఉంచుకోండి, ఎందుకంటే ఇప్పుడు మనుషులే తక్కువగా ఉన్నారు, వస్తువులు విపరీతంగా ఉన్నాయి. మన ఇంట్లో చూడండి, వస్తువులు గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి, గ్యాస్ స్టవ్ పోనీ కరెంటుది కాదనుకో, చిమ్నీ ఉంటుంది ఒకటి, ఫోన్లు డజన్ల కొద్దీ మూడు నాలుగు రకాల ఫోన్లు ఉంటాయి మన దగ్గర, రెండు ఫ్రిడ్జ్లు ఉంటాయి కొన్నిళ్లలో, మూడు టీవీలు ఉంటాయి, నాలుగు కార్లు ఉంటాయి, మూడు బైకులు ఉంటాయి. అన్నయ్యలు తమ్ముళ్ళు ఏడుగురు ఎనిమిదిగురు ఉన్నారు, ఒకడు ఒక అన్నయ్య లేదా ఒక చెల్లి ఒక అక్కయ్య, అంతే కదా. ఇవన్నీ జాగ్రత్తగా పెట్టుకుంటావు. ఈ వన్ను ఉంచుకోలేవు నువ్వు, ఎందుకు ట్రై చేయరు దానికోసం? వీటికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆ వన్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి, జీవితం ఎంత పరమాద్భుతంగా ఉంటుందో. మీరు ఇచ్చే ఇంపార్టెన్స్ మీ పిల్లలు కూడా నేర్చుకుంటారు, మన చుట్టుపక్కల ప్రపంచాన్ని నేర్చుకుంటుంది.
సూపర్.